Happy death day chairman.
ఏ పద.
ఇది ముట్టుకున్నారంటే చంపుతా. సాయంత్రానికి మీకు టిఫిన్ ఇదే.
ఇదిగో బ్లాంక్ చెక్, నీ ఇష్టం వచ్చినంత రాసుకో.
వద్దన్నా.
లాభం
మాదాపూర్లో సైట్ తీసుకో.
వద్దన్నా.
మిగులు.
ఆహా, ముందు ఎంజాయ్ చేయి.
హాయ్ సఫీ, ఏమైంది అలా ఉన్నావు?
ఎంజాయ్.
5,000 బొక్క.
ఏమైందిరా నీకు? ఏం కావాలి?
ఇందు.
నాకు అమ్మాయి కావాలన్నా, నాకు అమ్మాయి కావాలి. ఇందుతో పెళ్లి చేయన్నా ప్లీజ్. నాకు ఇందు కావాలన్నా.
ఓకే రిలాక్స్. రే, దాని బాబు ఎంత పెద్ద సెక్షన్ ఉన్నోడైనా పర్వాలేదు, ఎత్తుకొచ్చేయండి రా.
అరే ఆగండ్రా బావా, రేపు నీ విగ్రహం ఓపెనింగ్ ఎట్టాగూ ఉంది. రెండు ఫంక్షన్లు ఎందుకు ఖర్చు బొక్క? తడిలో తడి, ఈడి పెళ్లి కూడా రేపు చేసేద్దాం.
తమ్ముడు, రేపొద్దున్నే నా విగ్రహం ఓపెనింగ్, రాత్రికి.
కావ్య, చందు కాలేజ్కి వచ్చాడా?
రాలేదే.
ఎందుకే గంట ముందు వస్తావు, వెయిట్ చేస్తావు, అతను రాగానే సైలెంట్ అయిపోతావు. ఈ రోజైనా I love you చెప్తావా?
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అయితే ఎక్స్ప్రెస్ చేయడం చాలా ఈజీ, కానీ చందు నా బెస్ట్ ఫ్రెండ్, చెప్పాలంటే టెన్షన్గా ఉంది.
ఓ పని చెయ్యి, డైరెక్ట్గా చెప్పలేకపోతే ఫోన్లో చెప్పేయ్.
హలో
హలో
హలో ఇందు, చెప్పు.
ఎక్కడున్నావు?
నేను ఇక్కడ కాలేజ్ దగ్గరలోనే ఉన్నాను, నువ్వు?
నేను కాలేజ్లో ఉన్నా.
సరే ఫోన్ పెట్టి నేను వచ్చేస్తున్నా.
ఆహా, నువ్వు అక్కడే ఉండు, నువ్వు నా ఎదురుగా వస్తే నేను చెప్పలేను.
ఏదైనా ఇంపార్టెంట్ విషయమా? డబ్బులేమైనా అప్పు కావాలా?
వద్దు.
మరేంటి మరి చెప్పు ఇందు,
చందు,
చెప్పు.
I love you Chandu. Chandu,
Hello, నువ్వేం చెప్పా వినపడలేదు, మళ్ళీ ఇంకోసారి చెప్పవా?
నువ్వు కావాలనే ఇలా చేస్తున్నావు.
ప్రామిస్ ఇందు, నిజంగా వినపడలేదు.
Chandu, I love you. Chandu, ఏదైనా చెప్పు.
Hello hello.
శంకరనా, నేనెవరో తెలియక వీళ్ళు ఎత్తుకొచ్చారు, మీరైనా చెప్పండి.
ఓ మేడం, సారీ సారీ, నా సెక్షన్లో వరసలుంటావమ్మా. రే లోపలికి తీసుకెళ్ళండి. రే జన సంతోషంతో ఎలా ఎగురుతున్నారో చూడండి రా.
అది సంతోషంతో కాదు, లాగిపెట్టి తంతే గాల్లో లేచినట్టుంది.
రే పెద్ద పుడింగిలా వచ్చావు, ఎవడ్రా నువ్వు? దానికి నీకేంట్రా సంబంధం?
ఈ చిన్న లాజిక్ కూడా తెలియనోడి నువ్వేం రౌడీవిరా? పబ్లిక్గా ఒక అమ్మాయిని ఎత్తుకొచ్చే ముందు ఎవడెలా రియాక్ట్ అవుతాడో తెలుసుకొని మరీ ప్రవర్తించాలరా. చుట్టూ జనం ఉన్నారనుకో అయ్యో పాపం చూస్తూ ఊరుకుంటారు. అదే ఆ పిల్లకి బాబో అన్న ఉన్నాడనుకో అడ్డుపడి ఆపటానికన్నా ట్రై చేస్తాడు. పోనీ ఫ్రెండ్ ఉంటే నాలుగు తన్నులు తినేవరకన్నా పోరాడతాడురా. కానీ వీళ్ళెవ్వరితో నీకు ప్రాబ్లం రాదు. ఎప్పుడైతే అమ్మాయికి ఒక లవ్వర్ ఉంటాడో ఆ లవ్వర్కి పవర్ ఉంటుంది. ఎత్తుకొచ్చింది రౌడీ అయినా లీడర్ అయినా వాడి అమ్మ మొగుడైనా సరే గుండె పగలగొట్టి తీసుకెళ్తాడు. ఈ టైప్లో ఇప్పుడు అర్థమైంది అనుకుంటా ఈ అమ్మాయికి నేనేమవుతాను. ఇంకా డౌట్గా ఉంటే ఒకసారి టచ్ చేసి చూడు, ఫినిషింగ్ టచ్ నేను చూపిస్తా.
వీడు మస్తు నకరాలు చేస్తున్నాడు. తల నరికి నా బొమ్మకి బలిచ్చేయండ్రా.
బావే కాదు, బావ విగ్రహం కూడా స్ట్రాంగే.
రేయ్ చూసావు కానీ బతుకెక్కడుందో? తంతే ఆకాశానికి, తొక్కితే పాతాళానికి. భూమి మీద మిగిలే ఛాన్సే లేదు.
అవసరం నీదా మాదా?
నాదే.
అయితే నువ్వేరా.
ఓ శంకర్ గారు ఎక్కడరా?
ఏం కావాలి?
ఒక నేసేయాలి. ఎంత కావాలి?
ఇప్పుడు కుదరదు కానీ వెళ్ళు.
కుదరదా? ఏ భయమా? దున్నపోతులా ఉన్నారు, ఆ దెబ్బలేంట్రా? ఏం భయమా? ఫైటింగ్ రావా మీకు? మీ ఏజ్ లో ఉన్నప్పుడు నాకు మూడొస్తే మర్డర్ చేసి అవతల పడేసేవాడు రా. ఇదిగో బ్లాంక్ చెక్, ఎంత కావాల్సి అంత రాసుకో.
ఎవరినేసేయాలో చెప్పు.
అదిరా, అది పౌరుషం అంటే. స్టార్టింగ్ డబుల్ ఏంట్రా మీకు? రెచ్చగొడితే కానీ రెచ్చిపోరా. రే ఒకడున్నాడు రా, వాడికి ఏజ్ తక్కువే కాకపోతే హైట్ పెరిగాడు రా. వాడిని వేసేయాలంటే నా చేతులు రావట్లేదు, మీరే వేసేయాలరా. వీడేవాడు.
ఎరా వాడి చేతిలో మళ్ళీ మమ్మల్ని బుక్ చేయడానికి వచ్చారా? ఎయ్యండ్రా, వీడిని వేసేయండిరా.
అమ్మో అయ్యో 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 అమ్మా అబ్బా. ఏంటి ఆ చందుగాడొచ్చి వీళ్ళని కొట్టెళ్ళిపోయాడా? వాణ్ణేయటం నా వల్ల కాదు నాయను.
ఏడ్చిన బాబు, ఆ శంకర్ గారిని ఎరగ్గుమ్మేసావంటగా.
బాబాయ్ గట్టిగా బాబు, అన్నయ్య విన్నంటే నన్ను గుమ్మేస్తాడు.
ఆ శంకర్ గారిని ఎరగ్గుమ్మేసావంటగా.
ఊరుకో బాబాయ్.
ఎవడికి తెలియపోవడానికి నువ్వు కొట్టింది నీతో పాటు చదివే కాలేజ్ స్టూడెంట్ అనుకున్నావా? సెక్షన్ శంకర్.
అన్నయ్య అది
అసలు వాడిని ఎందుకు కొట్టాల్సి వచ్చిందిరా నువ్వు?
వాడు ఇందూ జోలికి వచ్చాడు, దోలు తెరిచాను.
అంతేనా? అంతకుముందు వాడితో ఏమైనా గొడవలు ఉన్నాయా?
లేదు, వాడిని చూడటం అదే ఫస్ట్ టైం.
అంటే ఫైట్ ఎట్ ఫస్ట్ సైటా?
కొంచెం అలాంటిదే.
దెబ్బలేమైనా తగిలినాయా?
నాకేం తగలలేదు.
నీకు కాదు, వాడికి.
విగ్రహం అయితే పగిలింది, మరి వాడికేం పగిలిందో నాకు తెలీదు.
ఎవరో ఇందువా? మళ్ళీ ఎవరిని కొట్టాలంట? వెళ్ళానా వెళ్ళు.
బాబాయ్ వస్తా.
రేయ్ నువ్వాగరా, నీ సంగతి ఏంట్రా? లవ్లో పడలేదా?
పడలేదన్నా.
ఏ
అందరికీ ఇందులాంటి అమ్మాయి దొరకాలి కదన్నా.
వాళ్ళు దొరకరురా, నువ్వే పడాలి. వెళ్ళు, వాడిని ఫాలో అయిపోపో.
ఓకేనా.
సార్, మనలో మనమాట, తమ్ముడు ఆ శంకర్ గారిని వాయించినందుకు మీకు లోపల లోపల సంతోషంగా ఉంది కదా?
ఎందుకుండదండి, ఈ అన్నయ్య చేయాలనుకున్న పని నా తమ్ముడు చేశాడు. ఒకే రక్తం కదా అయినా మనకే కదండి యూనిఫామ్లు డ్యూటీలు, వాడికేముంది కుమ్మేశాడు.
సార్.
యారా వెళ్దామా?
ఉండరా బాబు.
హలో, నాదేనండి.
ఈ నెంబర్ ఎవరిదండి? నాకు మిస్డ్ కాల్ వచ్చిందండి.
నేనే చేశానండి.
ఎందుకండి?
చందు చాలా ఆపు.
సర్లే, మ్యాటర్ ఏంటో చెప్పు.
పద్దు పెళ్లి కోసం మేమందరం ఊరొచ్చాం. ఇక్కడ 3-4 డేస్ పట్టేలా ఉంది. నిన్ను చూడాలనుంది, త్వరగా వచ్చేస్తావా?
ఇది మరీ టూ మచ్ కదూ. ఎంత లవ్ చేస్తే మాత్రం నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి బ్యాగ్ పట్టుకుని ఓ ఎగేసుకుని వచ్చేస్తారా ఏంటి?
మరి నీకు నన్ను చూడాలని లేదా?
లవ్ అయితే చేయగలం కానీ రోజు ఫోన్ చేసి నువ్వేం తిన్నావు, ఏం డ్రెస్ వేసుకున్నావు, ఏం చేస్తున్నావు అని ఇలాంటి ఉప్పర్ సోదంతా నా వల్ల కాదమ్మా. హాయిగా బంధువులతో ఎంజాయ్ చేసి మ్యారేజ్ చూసుకొని వచ్చాయి. బాయ్.
చందు, చందు,
అబ్బా ఏమైందే?
చూడాలనుంది రమ్మంటే పెద్ద పోజ్ కొడుతున్నాడు. ఏమనుకుంటున్నాడు ఏంటో.
ఏదో సరదాగా అనుంటాడులేవే, తప్పకుండా వస్తాడు చూడు.
వాడు వచ్చినా కూడా నేను మాట్లాడను.
ఎందుకురా, ఎందుకు కోపం వచ్చేలా మాట్లాడతావు?
రేయ్, కోపం తర్వాత వచ్చే ప్రేమలో ఉండే మజానే వేర్రా.
ముదిరిపోయావురా.
బట్టలు సర్దుకొని వెళ్దాం.
రైట్, రారా.
పద.
హలో, నీకేంటి సపరేట్గా చెప్పాలా? రా బయలుదేరు.
Okay okay.
అన్నా నువ్వు తీసుకెళ్ళి ఇవ్వన్నా.
అంటే నన్ను లోపల పంపి రేపు నా దినం భోజనం తిందామనే గుద్దుతా. ఈ మెంటలోడు కరెక్ట్. రా బాబు.
ఏమైంది?
అన్నా
నేను చూసుకుంటా. అన్నా
రా తమ్ముడు, నీ కళ్ళల్లోకి చూడాలంటేనే సిగ్గేస్తోంది.
ఏంటన్నా ఇది?
తీసుకోరా.
అన్నా
కొట్టు కొట్టు.
ఏం మాట్లాడుతున్నావు అన్నా?
లేదురా, కొట్టు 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 కొట్టు. ఈ నా కొడుకుల్ని నమ్మినందుకు నాకు బుద్ధి రావాలి. కొట్టు కొట్టు కొట్టు.
అన్నా ఏంటన్నా ఇది?
అవునరా, నువ్వు నా కోసం ఎంతో చేశావు. ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాన్ని అడిగావు, ఆ ఆడదాన్ని ఇవ్వలేకపోయాను.
ఊరుకోనా?
సెక్షన్ చచ్చాక శంకర్ బతకడం వేస్ట్.
అన్నా టెన్షన్ పడొద్దు. నీకు వాడి తల కావాలి, నాకు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టడం కావాలి. వాళ్ళు విలేజ్కి వెళ్తున్నారు, నేను వెళ్తున్నా. కరెక్ట్ టైం చూసి దెబ్బ కొడతా.
ఎక్కడ రా ఓ ఎగేసుకెళ్తున్నారు? తిన్నా చాలేదా? వాడు కొట్టిన దెబ్బలకి ఇదిగో 90,000 ఆసుపత్రి బిల్లు బొక్క, ఒక్కోటి 3 నెలల జీతం కట్టు.
అన్నా నేను వెళ్తా అన్నా.
అక్కడ జరిగే తిండి పట్టీలు కాదు. ఎలా?